Praise lord. ఫిలిప్పీయులకు వ్రాయబడిన పత్రిక నాలుగో అధ్యాయం ఏడో వచనం. దేవుని సమాధానం యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును. మన హృదయానికి మన తలంపులకు కాపలా ఉంచుతా అన్నాడు ఆయన సమాధానం. ఒక కంపెనీ, ఒక ఫ్యాక్టరీ, ఒక విలువైనటువంటి భవనానికి సెక్యూరిటీని ఏర్పాటు చేస్తారు. రాత్రింబగళ్ళు సెక్యూరిటీ ఉండి గమనిస్తూ చూస్తూ ఉంటారు. ఎవరు ఆ ఇంటి మీద కానీ ఎవరు ఆ ఇంటి మీద కానీ ఆ బ్యాంకు మీద కానీ దాడి చేయకుండా ప్రభు తన బిడ్డలకిచ్చే సెక్యూరిటీ ఏంటో తెలుసా? సమాధానం. ఒక సెక్యూరిటీ వలె తన సమాధానమే మనకు కాపలా ఉంచుతాడట. మానవ జీవితంలో సమాధానం అనేటువంటిది చాలా విలువైంది, చాలా కాస్ట్లీ కూడా. పరిస్థితులు బాలేనప్పుడు సమాధానంగా ఉండగలగాలి. స్థితిగతులు బాలేనప్పుడు సమాధానం కలిగి ఉండాలి. క్లిష్ట పరిస్థితుల్లో కూడా మీరు సమాధానంగా ఉండగలగాలి. అదే దేవుడిచ్చేటువంటి సమాధానం. ఆ విధంగా సమాధానం కలిగి ఉండాలని దేవుని చిత్తం. భయంకరమైనటువంటి అల్ అల్లకల్లోలం ఏర్పడవచ్చు. సముద్ర కెరటాలు ఎగసిపడి దాని మీద కొడుతూ ఉండొచ్చు.
సంచీనితే కాయలు పోతున్నాయి.
ఇక నా నావ బ్రతకదు, నా నావ మునిగిపోతుంది, ఇక నీళ్లు ఉండరు, ఇక వీళ్ళు ఉండరు అని ప్రజలు అనొచ్చు. కానీ నావికుడు తెలివైన వాడైతే, సమర్థుడైతే, జ్ఞానం గలవాడైతే సురక్షితంగా అటువంటి సుడిగుండాల నుండి కూడా నావను జాగ్రత్తగా ఒడ్డుకు చేర్చగలడు. ఈరోజు మిమ్మల్ని, మమ్మల్ని, మనందరినీ కూడా ప్రపంచంలో దేవుని పిల్లలందరినీ ఒడ్డుకు చేర్చగలిగిన సమర్థుడైన నావికుడు మన యేసయ్య. ఈ సార్వత్రిక సంఘాన్ని నడిపిస్తున్నాడు. ఆయన ఆయన యొక్క నడిపింపులో మనం జీవించినట్లయితే మన కుటుంబాలలో కూడా సమాధానం ఉంటుంది, నెమ్మది కలిగి జీవిస్తాము. ఒక కీర్తన పాడుకుందాం. భయపడను, కలవరపడను, కలత చెందను నేనెప్పుడు. భయపడను, కలవరపడను, కలత చెందను నేనెప్పుడు. నన్ను కాచే యేసు నాతో ఉన్నాడు, రక్షించే యేసు నాతో వస్తాడు. నన్ను కాచే యేసు నాతో ఉన్నాడు, రక్షించే యేసు నాతో వస్తాడు. నాలో ఉన్నవాడు గొప్పవాడు, నాతో నడచువాడు మంచివాడు. నాలో ఉన్నవాడు గొప్పవాడు, నాతో నడచువాడు మంచివాడు. హల్లెలూయా.